Committee పెద్దలు షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఒక ఇండియా కూటమి, ఒక సమైక్య ఆలోచన విధానం, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేటటువంటి ఒక ఆలోచన విధానంతో దేశంలో కొన్ని కుహాన శక్తులు వాళ్ళ పాలకులుగా ఉండి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని బలహీనపరిచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మన సమాజంలో ఉన్నటువంటి సివిక్ సొసైటీ, లాయర్లు, డాక్టర్లు, మరి అట్లానే లా కాలేజీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు, అనేక మంది మేధావుల్ని ఇవాళ ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం అమిత్ షా అనేటటువంటి దేశానికి హోంమంత్రిగా ఉండి భారత జాతి, భారతదేశం సమస్యలు చర్చించుకోవాల్సినటువంటి పార్లమెంట్లో ఒక నియంతృత్వ ధోరణిలో అంబేద్కర్ గారిని అవమానించటం, అవమానించడంతో పాటుగా బలహీనపరిచి ఎగతాళి చేసినటువంటి దాని మీద వ్యతిరేకంగా ఇవాళ షర్మిలారెడ్డి గారు అందరూ అన్ని రాజకీయ పార్టీలు లైక్ మైండెడ్ ఇండియా కూటమికి సంబంధించిన సిపిఐ, సిపిఎం, మరి ఎస్పీ పార్టీ, మరి అట్లానే పీడిఎఫ్కి సంబంధించిన సీనియర్ శాసన మండలి సభ్యులు, మరి అట్లానే ఇవాళ ఆల్ ఇండియా నుంచి కూడా ఏఐసిసి సెక్రటరీ గారు గణేష్ యాదవ్ గారు, సీనియర్ మాకు యువ నాయకుడు, రెండుసార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి, అనేక మంది ముస్లిం మైనార్టీ సంఘాలు, అనేక మంది లాయర్లు కూడా వచ్చారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఒక డీటెయిల్గా మాట్లాడుకొని దీన్ని ఇంకా మరింత ప్రజల దగ్గర తీసుకెళ్లాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి తీసుకునేటటువంటి దానిలో మనం అందరం కూడా ఒక ఆలోచనతో పనిచేస్తున్నాం కాబట్టి దానిలో మద్దతు పలకాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు.